నమస్కారం, నేను మీ రవికుమార్ రెడ్డి. మీరు చూస్తున్నారు R K Reddy Farms YouTube channel.
Telangana boost in oil palm cultivation. Telangana lo జోరుగా ఆయిల్ పామ్ సాగు. రైతులకు ఐదు లక్షల రూపాయలు వరకు సబ్సిడీ.
ఏపీలో ఆయిల్ పామ్ సాగు బాగా జరుగుతుండటంతో తెలంగాణ ప్రభుత్వం దానిపై ఫోకస్ పెట్టడమే కాదు, దాన్ని బలంగా రైతుల్లోకి తీసుకెళ్లగలిగింది. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వ సబ్సిడీలు కూడా రైతులు ఇటు చూసేలా చేశాయి. దీంతో ఈ సాగు తెలంగాణలో దూసుకెళ్తోంది. తెలంగాణలో ఎక్కువగా పండించేది వరి, మొక్కజొన్న వంటి పంటలే. అయితే ఆ మధ్య విదేశాల నుంచి నూనెల దిగుమతికి కేంద్రం బ్రేక్ వేయడంతో దేశీయంగా ఉత్పత్తి అవుతున్న నూనెకి డిమాండ్ పెరిగింది. సరిగ్గా అప్పుడే తెలంగాణ ప్రభుత్వం ఆయిల్ పామ్ సాగుపై ఫోకస్ పెట్టింది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక ఆసక్తితో ఈ సాగును రైతుల్లోకి తీసుకెళ్లారు. సంప్రదాయ పంటల నుంచి రైతులను ఆయిల్ పామ్ సాగు చేసేలా ప్రోత్సహించారు. ఫలితంగా ఇప్పుడు క్రమంగా తెలంగాణలో ఆయిల్ పామ్ సాగు పెరుగుతోంది. ఆయిల్ పామ్ చెట్ల ద్వారా వచ్చే పామాయిల్ని దేశంలో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. హోటళ్లు, రెస్టారెంట్లు, స్ట్రీట్ ఫుడ్, స్వీట్ల తయారీ, చిరుతిళ్ల తయారీ ఇలా చాలా వాటిలో ఎక్కువగా వాడుతున్నది పామ్ ఆయిలే. మిగతా నూనెలతో పోల్చితే ఈ నూనె ధర కొంత తక్కువగా ఉంటుంది. అందువల్ల పేదలు కూడా పామాయిల్ని ఎక్కువగా వాడుతున్నారు. అందుకే తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఆయిల్ పామ్ మొక్కల సాగును విస్తరిస్తోంది. తాజాగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ సాగుపై స్పందించారు. రాష్ట్రంలో డెబ్బై మూడు వేల ఆరు వందల తొంభై ఆరు మంది రైతులు రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేస్తున్నారని తెలిపారు. తెలంగాణలో పన్నెండు లక్షల ఎకరాలకు పైగా ఆయిల్ పామ్ సాగుకి అనుకూలమైన భూమి ఉందన్న ఆయన ఏటా రెండు లక్షల ఎకరాల్ని సాగులోకి తేవడం లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. పది లక్షల ఎకరాల వరకు సాగులోకి తీసుకురాగలిగితే దేశంలోనే తెలంగాణ టాప్లో ఉంటుందన్నారు. తెలంగాణలో రైతులు ఆయిల్ పామ్ సాగు చేపట్టేలా ఆయిల్ ఉత్పత్తి కంపెనీలు టైఅప్ అవుతున్నాయి. అందువల్ల రైతులకు ఒక టెన్షన్ తప్పుతోంది. సాగు తర్వాత దిగుబడి వచ్చాక ఆ కంపెనీలే సీడ్లను కొంటాయి. అందువల్ల రైతులు తమ దిగుబడిని ఎలా సేల్ చేసుకోవాలనే ఇబ్బంది ఉండదు.
కాకపోతే కంపెనీలు రైతులను ప్రోత్సహించే విషయంలో అనుకున్నంత జోరుగా లేవు. అందువల్ల ప్రభుత్వం తన లక్ష్యాలను చేరుకోవడానికి ఆలస్యమవుతోంది. దీనిపై కంపెనీలతో మంత్రి మాట్లాడి జోరు పెంచాలని సూచించారు. తెలంగాణ ప్రభుత్వం ఆయిల్ పామ్ సాగులో రైతులకు అనేక రకాల సబ్సిడీలు, సహాయాలు అందిస్తోంది. ఇవి National Mission on Edible Oils oil palm N M E O P అనే కేంద్ర పథకం కింద అమలవుతున్నాయి. ఆ సబ్సిడీలను గమనిస్తే ఆయిల్ పామ్ మొక్కలకు సబ్సిడీ ఉంటుంది. ఈ మొక్కలు పెరిగి సీడ్స్ ఇవ్వడానికి నాలుగు ఏళ్లు పడుతుంది. ఈ లోపు రైతులకు ఆదాయం కోసం అంతర పంటలు వేసుకునేందుకు ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది. ఆయిల్ పామ్ మొక్కల నర్సరీ స్థాపించేందుకు కూడా ప్రభుత్వం సహాయం అందిస్తుంది. డ్రిప్ ఇరిగేషన్ విధానాన్ని ప్రోత్సహిస్తూ నీటి వాడకాన్ని తగ్గించేందుకు మైక్రో ఇరిగేషన్ పద్ధతులకు సబ్సిడీ లభిస్తుంది. ఏరియాల వారీగా రైతులను ప్రాసెసింగ్ యూనిట్లకు కనెక్ట్ చేస్తోంది. పామాయిల్ ఉత్పత్తులకు మార్కెటింగ్ అవకాశాలు కల్పిస్తోంది. అందువల్ల రైతులు దిగుబడి వచ్చాక త్వరగా అమ్ముకునేందుకు వీలవుతోంది. ఈ పంట సాగు చేసేందుకు రైతులకు ట్రైనింగ్, ఫీల్డ్ గైడెన్స్ కూడా ప్రభుత్వం అందిస్తోంది. ఆయిల్ పామ్ సాగు చేపట్టాలనుకునే రైతులు మండల హార్టికల్చర్ ఆఫీస్కి వెళ్ళాలి. లేదా తెలంగాణ ఆయిల్ ఫెడ్ ఏరియా ఆఫీసర్ లేదా జిల్లా హార్టికల్చర్ శాఖ అధికారులను కలవాలి. వారు ఒక దరఖాస్తు ఫారం ఇస్తారు. అందులో ఎంత పొలం ఉందో వివరాలు తెలుసుకుంటారు. రైతులు కొన్ని అవసరమైన డాక్యుమెంట్ల జిరాక్సులు ఇవ్వాల్సి ఉంటుంది. అవి భూమి పాస్బుక్, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, పాస్పోర్ట్ ఫోటోలు మూడు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత అధికారులు ఫీల్డ్ విజిట్ చేసి పంట సాగుకి పొలం అనుకూలమా కాదా అనేది చూస్తారు. ఈ పథకానికి ఇచ్చే సబ్సిడీలో కేంద్రం నలభై శాతం నిధులు ఇస్తోంది. మిగతా అరవై శాతం సబ్సిడీని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తోంది. ఇప్పుడిప్పుడే తెలంగాణ ఈ సాగులో ఏపీ చాలా ముందుంది. అక్కడి రైతులు అంతర పంటగా కోకోని పండిస్తున్నారు. తెలంగాణలో ఇప్పుడిప్పుడే ఈ సాగు జోరందుకుంటోంది. ప్రభుత్వమే సబ్సిడీలు, ట్రైనింగ్, ప్రోత్సాహకాలు, మార్కెటింగ్ సదుపాయాలు కల్పిస్తోంది కాబట్టి ఈ సాగు చేపట్టం ద్వారా ఎకరానికి లక్ష దాకా ఆదాయం వస్తుందని నిపుణులు చెబుతున్నారు. పూర్తి వివరాల కోసం రైతులు అధికారులను కలిసి తమ సందేహాలకు క్లారిటీ తీసుకోవచ్చు. ఓకే దోస్తులు, ఈ రోజు వీడియోకి ఇంతే. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ఆర్కే రెడ్డి ఫార్మ్స్. ధన్యవాదాలు.